చంద్రుడిపై మానవ సహిత ప్రయోగంపై భారత అంతరిక్ష పరిశోధన సంస్థ చైర్మన్ ఎస్ సోమనాథ్ కీలక వ్యాఖ్యలు చేశారు. 2040 నాటికి జాబిల్లిపైకి భారతీయుణ్ణి పంపేందుకు ప్లాన్ చేస్తున్నామని తెలిపారు. అయితే ఈ మిషన్ చాలా ఖర్చుతో కూడుకున్నదని అన్నారు. చంద్రుడికి మిషన్కు లాంచర్ సామర్థ్యాలు, ప్రయోగశాలలు, సిమ్యులేషన్ వ్యవస్థల అభివృద్ధితో సహా నిరంతర కార్యాచరణ అవసరమని ఎస్ సోమనాథ్ పేర్కొన్నారు. చంద్రుడిపైకి మానవుడిని పంపే ముందు అనేక సార్లు నమూనా పరీక్షలు చేయాల్సిన అవసరం ఉందని ఇస్రో చీఫ్ చెప్పారు. చంద్రుడిపైకి మానవ సహిత వ్యోమ నౌకను పంపే ఇస్రో ప్రణాళిక గురించి సోమనాథ్ మాట్లాడుతూ, జీరో గ్రావిటీ పరిస్థితుల కోసం సైంటిఫిక్ రోడ్ మ్యాప్ను రూపొందించాల్సిన అవసరం ఉందని, గగన్యాన్ మిషన్లో ఉపయోగించిన కనీసం 5 ప్రయోగాలను ఇస్రో పార్ట్ లిస్ట్ చేసిందని అన్నారు. Scientific and exploration missions opportunities for scientific communities in India అనే అంశంపై మంగళవారం గోవాలో జరిగిన నేషనల్ స్పేస్ సైన్స్ సింపోజియంలో ఎస్ సోమనాథ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అంతరిక్షంలోని ఉండే జీరో గ్రావిటీ ఎన్విరాన్మెంట్ కోసం టెక్నాలజీ సైన్స్ రోడ్ మ్యాప్ను రూపొందించాలి. గగన్యాన్ మిషన్లో మేము చేయాలనుకున్న ప్రయోగాల విధానాలను పరిశీలించినప్పుడు వీటిలో కనీసం 5 షార్ట్ లిస్టులో ఉన్నాయి. అయితే అవంత ఉత్తేజకరమైన ప్రయోగాలు కావు. ఈ మిషన్తో పాటు చంద్రుడిపై మిషన్కు మరింత సామర్థ్యం సాధించాలి. చంద్రుడితో కూడా నిరంతర కమ్యూనికేషన్ జరగాలి. చివరగా మనం కోరుకుంటున్నట్లు 2040 నాటికి చంద్రుడిపై అడుగు పెట్టగలం అని ఆశాభావం వ్యక్తం చేశారు. జాబిల్లి గురించి విస్తృతమైన సమాచారం తెలుసుకోవడానికి చంద్రుడికి మిషన్ల నిరంతర ప్రక్రియను నొక్కి చెప్పిన ఇస్రో చీఫ్, ఈ మిషన్ అప్పటికప్పుడు జరగదని, అంతరిక్షంలోకి మనిషి పంపే విషయంలో గణనీయంగా మెరుగుపడాలని అన్నారు. చంద్రుడిపైకి మానవులను పంపడం తక్కువ ఖర్చుతో కూడిన ప్రయోగం కాదు. లాంచర్ సామర్థ్యాలు, ప్రయోగశాలలు, సిమ్యులేషన్ వ్యవస్థలను అభివృద్ధి చేయాలి. ఇది ఒక్కసారి మాత్రమే సాధ్యం కాదు, చాలాసార్లు చేయాల్సి ఉంటుంది. అప్పుడే భారత్ చంద్రుడిపైకి మనిషిని పంపడం సాధ్యమవుతుంది. ప్రపంచవ్యాప్తంగా చంద్రుడిపై అన్వేషణ మళ్లీ ఊపందుకుందని చెప్పారు. ఇతరులు చేస్తున్న ప్రయోగాలను బాగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అనేక దేశాలు కూడా చంద్రుడిపైకి వెళుతున్నాయి. అమెరికా, చైనా, అనేక ఇతర దేశాలు చంద్రుడిపై పరిశోధనలకు ఆసక్తి చూపుతున్న అంశం మీకు తెలుసునని నేను భావిస్తున్నాను అని ఇస్రో చైర్మన్ పేర్కొన్నారు.